Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe దోసకాయ చట్నీ. ఈ చట్నీని ఎక్కువగా పెళ్లిళ్లలో, ఫంక్షన్స్లో ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈజీగా రెడీ అయిపోతుంది కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ దోసకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా మీడియం సైజ్గా ఉన్న 2 దోసకాయలను తీసుకొని దోసకాయల మీద ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. పొట్టంతా నీట్గా తీసేసిన తర్వాత స్వీట్నెస్ని చెక్ చేసుకొని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. దోసకాయలలో గింజలు అలానే ఉంచి కట్ చేసి తీసుకోండి. గింజలు లేకుండా చట్నీని ప్రిపేర్ చేస్తే చట్నీ అంత టేస్టీగా ఉండదు. కాబట్టి గింజలను అస్సలు తీసేయకండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని పావు కప్పు వరకు పల్లీలను వేసి పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ రాగానే పావు కప్పు వరకు నువ్వులను వేసి నువ్వులు కూడా కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకోండి. పల్లీలను ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఒక కప్పు వరకు పుదీనాను తీసుకొని కాడలతో సహా వేసేయండి. పుదీనా వేసిన తర్వాత పావు కప్పు వరకు కొత్తిమీరను వేసేయండి. కొత్తిమీరను కూడా కాడలతో సహా వేసుకోండి. కొత్తిమీర, పుదీనా వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పచ్చిమిర్చి లైట్ గోల్డెన్ కలర్ రాగానే స్టవ్ ఆఫ్ చేసి ఇలా రెడీ అయిన పచ్చిమిర్చిని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. తర్వాత చట్నీని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకోండి. అందులో ఫ్రై చేసి పెట్టిన పల్లీలు, నువ్వులను వేసి మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పల్లీల పొడి ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టిన కారానికి సరిపడా పచ్చిమిర్చి, రుచికి తగినంత సాల్ట్, 4 నుంచి 5 వెల్లుల్లి, పావు కప్పు వరకు వాటర్ని పోయండి. వాటర్ పోసిన తర్వాత మిక్సీ జార్పై మూతను పెట్టి మరీ మెత్తగా కాకుండా కాస్త కచ్చపచ్చగా ఉండేలా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను కూడా పక్కన పెట్టేయండి. తర్వాత ముందుగానే కట్ చేసి తీసుకున్న దోసకాయ ముక్కలను మరీ ఎక్కువగా కాకుండా పప్పు గుత్తితో కానీ రోట్లో వేసి కానీ కచ్చపచ్చగా దంచుకోండి. ఇలా దోసకాయ ముక్కలను కాస్త దంచుకున్న తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన పచ్చిమిర్చి మిశ్రమాన్ని వేసి పచ్చిమిర్చి పేస్ట్ దోసకాయ ముక్కలు కలిసేలా బాగా కలపండి.
పచ్చిమిర్చి పేస్ట్ చక్కగా కలిసిన తర్వాత మరొక 2 నిమిషాలు పప్పు గుత్తితో గట్టిగా ప్రెస్ చేస్తూ దంచుకోండి. దోసకాయ ముక్కలు మిక్సీ జార్లో వేస్తే మెత్తగా అయిపోతాయి గనక ఇలా పప్పు గుత్తితో కానీ పొటాటో మ్యాషర్తో కానీ కాస్త కచ్చా పచ్చాగా దంచుకోండి. మీకు రోలు అందుబాటులో ఉంటే ఈ చట్నీని రోట్లో దంచుకొనైనా తీసుకోవచ్చు. రోలు గనక అందుబాటులో లేనట్టయితే కాస్త లోతుగా ఉన్న బౌల్ని తీసుకొని ఇలా పప్పు గుత్తితో దంచుకోండి. ఇలా రెడీ అయిన చట్నీకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులను యాడ్ చేసుకోండి. పోపు దినుసులు అంటే 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పును వేసి, అలాగే 4 కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి, 3 తుంచిన ఎండుమిర్చిని వేసి వెల్లుల్లి ఎండుమిర్చి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఎండుమిర్చి వెల్లుల్లి చక్కగా ఫ్రై అయి మంచి గోల్డెన్ కలర్ రాగానే 3 రెమ్మల కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు వేసి పసుపు కలిసేలా పోపుని ఒకసారి కలిపి కరివేపాకు కాస్త చిటపటలాడేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పసుపు చక్కగా కలిసిన తర్వాత ముందుగానే దంచి పెట్టిన దోసకాయ పచ్చడిని వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత మరొక 2 నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ చట్నీ రెడీ. ఇలా రెడీ అయిన చట్నీని వేడి వేడి రైస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ దోసకాయ చట్నీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.